మేడ్చల్ జిల్లా ఆల్వాల్ లో జాక్వార్ డీసీ షోరూమ్ ని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్ సూర్య ఇంటర్నేషనల్స్ అధినేత డాక్టర్ పెండ్యాల హరినాథ్ బాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Jaquar brand head Abhijit Singh, showroom proprietor Bharat Kumar Chowdary, Suresh Chowdary పాల్గొన్నారు. నూతన షోరూమ్ ని ప్రారంభించడం సంతోషంగా ఉందని హరినాథ్ బాబు అన్నారు. గృహ నిర్మాణాలను దృష్టిలో ఉంచుకుని అల్వాల్లో షోరూం ప్రారంభించినట్లు ఆయన పేర్కొన్నారు. ఇక వినియోగదారుల కోసం అన్ని స్నానపు సొల్యూషన్స్ అందుబాటులో తెచ్చినట్లు తెలిపారు. అత్యంత నాణ్యమైన, మన్నికైన నూతన ఉత్పత్తులను మార్కెట్లోకి తీసుకొచ్చినట్లు వెల్లడించారు. గత అరవై సంవత్సరాల క్రితం జాక్వార్ సంస్థను ప్రారంభించామని, మేక్ ఇన్ ఇండియాలో ఇది భాగస్వామ్యమని హరినాథ్ అన్నారు. భారతదేశంలో పాటు అరవై ఆరు దేశాలలో తమ ఉత్పత్తులకు మంచి ఆదరణ లభిస్తుందని పేర్కొన్నారు. Jaquar sanitary ware, concealed cistern and lighting, Escos, E D S, wellness, shower and క్లోజర్లు, ఇక గీజర్లు అధునాతన ఉత్పత్తులు అందుబాటులో ఉన్నట్లు తెలియజేశారు.
ఇతర సంస్థలకి మా జాగ్వార్ సంస్థకి ఉన్న తేడా ఏమిటంటే అన్ని వర్టికల్స్లో ప్రొడక్ట్స్ ఉన్నాయండి. ఇండియన్ కండిషన్ సూటబుల్గా ఉన్నాయండి. ప్రైసింగ్ కూడా సరసమైన ధరలో ఉంటాయి. Esco entry level, premium level Jaquar, Artist luxury లెవెల్లో ఉంది. అంటే వేరే సంస్థలో ఇన్ని వర్టికల్స్ ఉండి, ఇన్ని వెరైటీస్ ఉండి, టోటల్ పోర్ట్ఫోలియో ఇంక్లూడింగ్ లైటింగ్ అంటే టైల్స్ తప్ప మిగతా అన్ని వస్తువులు కూడా జాగ్వార్ సంస్థలో దొరుకుతాయి. That is the U S P of this company.
Sir, warranty ఉందా ప్రోడక్ట్స్కి యాక్చువల్గా?
మా ప్రొడక్ట్స్ పది సంవత్సరాల గ్యారంటీ ఉందండి. అట్లాగే అమ్మటం ఎంత ఇంపార్టెంటో మేము సేల్స్ మా ప్రొడక్ట్స్ టెన్ ఇయర్స్ గ్యారంటీ ఉంటాయండి. అట్లాగే జస్ట్ ఏదో అమ్మి మా పని అయిపోయింది అన్నట్టు కాకుండా దానికి ఆఫ్టర్ సేల్ సర్వీస్ కూడా నిష్ణాతులైన మనుషులు మా దగ్గర ఉన్నారు. టెక్నీషియన్స్ సుమారుగా నలభై ఐదు మంది ఏపీ తెలంగాణలో టెక్నీషియన్స్ ఉన్నారు. వారికి we are working all effectively and A service effect ఉన్నా కానీ ఏపీ తెలంగాణలో ఇమ్మీడియట్గా అటెండ్ అవటానికి, not only A P Telangana, all over India we have a very efficient service technicians. వాళ్ళే కాకుండా మేము చెప్పేది మరీ మరీ ఏంటంటే మా సిఎస్ఆర్ యాక్టివిటీలో కూడా క్లియర్ చేస్తూ ప్లంబర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ ల్యాబ్స్ క్రియేట్ చేయటం కానీ జాగ్వార్ సంస్థ మాత్రమే చేస్తుంది ఇండియాలో. ఇది జాగ్వార్ సంస్థ యొక్క ప్రత్యేకత.